Hi hello, welcome back to our channel. నేను మీ సాజన. ఈ రోజు మన రెసిపీ వచ్చేసి గోంగూరతో అయితే ఒక మంచి కాంబినేషన్ అయితే తీసుకొచ్చానమాట. అదే gongura mealmaker. చాలా ఎమ్మీగా ఉంటుంది, దట్టు చాలా డెలిషియస్గా కూడా ఉంటుందండి. ఒక్కసారి కానీ మీరు ట్రై చేశారంటే మాత్రం పదే పదే చేసుకోవాలనిపిస్తుంటుంది. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ప్రాసెస్లోకి వెళ్ళే ముందు మాత్రం ఒక చిన్న నోటిఫికేషన్, మన ఛానల్ని ఇప్పుడే కానీ ఎవరైనా చూస్తుంటే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అలానే పక్కనున్న బెల్ ఐకాన్ అయితే గట్టి ప్రెస్ చేసేసేయండి. నేను ఇలా వీడియో అప్లోడ్ చేయగానే మీకు అలా నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం.
ముందుగా అయితే గోంగూరనైతే ఇలా ఆకులన్నింటినీ కూడా మంచిగా సపరేట్ చేసేసుకోవాలి. ఇది ఎర్ర gongura అనమాట, కొద్దిగా పులుపుగా ఉంటుంది కదా. ఇక దీన్ని అయితే ఒక 5 నుంచి 10 నిమిషాల పాటు నీళ్ళలో పెట్టుకొని మంచిగా అయితే కడిగేసుకొని అయితే పక్కన తీసి పెట్టేసుకోవాలి. దాని తర్వాత అయితే కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసేసుకొని మనం క్లీన్ చేసి పెట్టుకున్నాం కదా గోంగూరని, అది వేసేసుకొని ఒక 4-5 పచ్చిమిర్చిని ఇలా తుంచి వేసేసుకోవాలి. తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయ, అలానే ఒక 2 టమాటోలను అయితే ఇలా కట్ చేసి వేసేసుకొని మంచిగా ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని అయితే ఒక 10 నుంచి 15 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో అయితే మంచిగా కుక్ చేసుకున్నామంటే ఇలా మొత్తం కుక్ అయిపోతుంది. ఇంకా దీన్ని అయితే చల్లార్చుకోవాలన్నమాట. చల్లార్చుకున్న తర్వాత మిక్సీ జార్లో వేసుకొని అయితే ఫైన్ పేస్ట్ లాగా అయితే మంచిగా అయితే మిక్సీ చేసేసుకోవాలి. కొద్దిగా పల్స్ ఇచ్చుకుంటూ చేసుకున్నాము అని అంటే మనకు ఫైన్ పేస్ట్ అయితే రెడీ అయిపోతుంది. తర్వాత అయితే ఒక బౌల్లో కొద్దిగా వాటర్ తీసుకొని అది కొద్దిగా వేడైన తర్వాత మన మిల్ మేకర్ని వేసుకొని ఒక్క మరుగు వచ్చేంత వరకు అయితే మసలించుకొని ఇంకా దాన్ని అయితే ఇలా స్ట్రెయిన్ చేసేసుకోవాలి. వాటర్ని అయితే అస్సలు ఉంచకుండా మంచి పిండి పక్కన తీసి పెట్టుకోవాలి. ఇందాక గోంగూరను ఉడికించుకున్నాం కదా, అదే కడాయిలోకి ఇంకొక 2 స్పూన్ల దాకా ఆయిల్ వేసేసుకొని సన్న తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, అలానే దాల్చిన చెక్క, లవంగాలు వేసేసుకొని మంచిగా అయితే ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న దాంట్లో మనం పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా gongura పేస్ట్, అదైతే ఇందులో అయితే యాడ్ చేసేసుకోవాలి. ఇలా యాడ్ చేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత ఇంకా అందులో మిక్సీ జార్లో కొద్దిగా వాటర్ వేసేసుకొని ఒకసారి బ్లెండ్ చేసుకొని అది కూడా ఇందులో యాడ్ చేసేసుకుని అందులో అయితే ఇంకా స్పైసెస్ అయితే యాడ్ చేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ దాకా పసుపు, అలానే మీ కారానికి తగ్గట్టు అయితే కారం పొడి వేసేసుకొని, అలానే ఒక స్పూన్ దాకా ధనియాల పొడి, అలానే మీ రుచికి తగ్గట్టు సాల్ట్, అలానే కొద్దిగా జీలకర్ర పొడి కూడా వేసేసుకొని మంచిగా అయితే ఒకసారి కలిపేసుకొని అయితే మూత పెట్టేసుకొని అయితే మగ్గి ఆయిల్ పైకి తేలేంత వరకు అయితే ఇలా అయితే కలిపేసుకుంటూ అయితే మనము ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఆయిల్ అంతా పైకి వచ్చేసిన తర్వాత మనం డ్రైన్ చేసి పెట్టుకున్న మిల్ మేకర్ని ఇందులో వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. లేదు అంటే బాగా చిక్కగా అయిపోతుంది. కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని అయితే కొద్దిగా గరం మసాలా వేసుకున్నాము అంటే టేస్ట్ బాగుంటుంది. కొద్దిగా గరం మసాలా వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టేసి అయితే ఇంకా మంచిగా అయితే ఉడికించుకోవాలన్నమాట. ఒక 10 నిమిషాల పాటు ఉడికిస్తే ఆయిల్ ఇలా పైకి తేలుతుంటుంది. లాస్ట్లో అయితే కొత్తిమీర చల్లేసుకుంటే మన milmmekar gongura curry అయితే రెడీ అయిపోతుంది. వేడి వేడి అన్నంలోకి కానీ లేదు అని అంటే బగారా రైస్లో కానీ ఈ కర్రీ అయితే చాలా యమ్మీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి.
Super yummy delicious gongura meal maker అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే టేస్ట్ చూసి చెప్పేస్తాను.
ఆ mealmekar అలానే gongura ఫ్లేవర్ అనేది చాలా బాగా తెలుస్తుందండి. ఒకసారి మీరు ట్రై చేయండి. మీ ఫేవరెట్ అవ్వకపోతే అలా అడగండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి అయితే షేర్ చేయడం అసలు మర్చిపోకండి. అలానే ఇంకొక వీడియోతో ఇంకొక రెసిపీతో నేను మీ ముందుంటాను. Signing off.